ఎవడు వర్షాన్ని ఆపగలడు? ఎవడు మేఘాలను వెలగొట్టగలడు? ఎవడు మేఘాలను కంట్రోల్లో ఉంచుకోగలడు? ఎవడు భూమి మీదకి కరువును తీసుకొని రాగలడు? దేవుడు మాత్రమే, ఓమ్నిపోటెంట్ మాత్రమే, సర్వశక్తుడైన దేవుడు మాత్రమే ఆ కార్యాలను చేయగలుగుతాడు ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. ఆశ్చర్య కార్యాలు. ఏలియా పోయి అరణ్యంలో ఉంటే కాకుల చేత ఆహారాన్ని పంపించి ఉన్నాడు. ఆశ్చర్యం ఏంటంటే అక్కడ మటన్ పీసులు, చికెన్ పీసులు పంపిస్తున్నాడు. కాకుల కంటే అవి చాలా ఇష్టం. అవి తినకుండా ఏం చేస్తున్నాయి? ఏలియాకి ఇస్తూ ఉన్నాయి. ఆశ్చర్యం. కాకుల క్యారెక్టర్నే మార్చేసిన దేవుడు. ఆశ్చర్యం. ఏమేం దేవునికి స్తోత్రం కలిగిన గాక. తిమింగలం కడుపులో ఉన్న ఆ క్యారెక్టర్ని మార్చేసిన దేవుడు. తిమింగలం కడుపులోకి పోతే వాటిలో ఉన్న యాసిడ్ వలన, వాటిలో జరిగే ఆ జీర్ణక్రియ వలన లోపలికి ఏది పోయినా అది కరిగి అరిగిపోతుంది. మూడు రోజులుగా యోనాకు ఏమి కావడం లేదు. తిమింగలాన్నే మార్చేసిన దేవుడు. ఆ దేవుని స్తోత్రం కలిగిన గాక. ఎవడన్నా మార్చలేక మూడు రోజులు కడుపులోకి పోయిరా, ఆ తర్వాత నేను నమ్ముతాను మా దేవుడు మార్చలేదండి. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. నువ్వు లోపలికి పోతావు కానీ బయటికి రాలేవు. ఆ దేవుని మహిమ కలిగిన గాక. కాకుల చేత ఏలియాకు ఆహారం పెట్టిన దేవుడు, ఆ విధవరాలు ఇంటిలో నూనెను పిండిని మూడున్నర సంవత్సరాలు ఇచ్చిన దేవుడు. ఆమేన్. ఊర్లో ఉన్న కరువంతా ఇక్కడ తీసేసిన దేవుడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. అదే విధవరాలి కుమారుడు చనిపోగా లేపిన దేవుడు అయి ఉన్నాడు అక్కడ ఆయన. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. ఛాలెంజ్ చేసి కర్మేలు పర్వతం మీద పోయినప్పుడు ఆకాశం నుండి అగ్ని కురిపించి బలిని దహించిన దేవుడై ఉన్నాడు ఆయన. Praise the lord. దేవుని మహిమ కలుగును గాక. ఆకాశం నుంచి వర్షములు కురిపించిన దేవుడై ఉన్నాడు ఆయన. ఆమేన్. ఆకాశం నుండి ఏలియా అగ్నిని కురిపిస్తూ ఉన్నాడు అక్కడ. ఆమేన్. ఏలియా యొక్క దుప్పటి కొట్టగా యోర్దాను నది పాయలైపోతా ఉన్నది అక్కడ. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏలియా శరీరము మార్పు చెందుకుంటూ అగ్ని రథములను ఎక్కి అలాగనే పైకి వెళ్ళిపోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఒక మానవుడు అలాగ వెళ్ళజాలడు, దేవుడే అలాంటి కార్యాలను చేయగలుగుతాడు అక్కడ. Praise the lord. యెహోషాపాతుకు ఆమేన్, యెహోషాపాతుకు నీళ్ళని ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఏం నీళ్ళని ఇచ్చి ఉన్నాడు? ఎలా నీళ్ళని ఇచ్చి ఉన్నాడు? ఈరోజు గాలియే కానీ వానయే కానీ లేకున్నాను, తుఫాను వచ్చినా రాకున్నాను, గుంతలు తవ్వుడి, ఆ నీళ్ళు ఆటోమేటిక్గా వస్తాయి. ఈరోజు వర్షమే వచ్చినా రాకపోయినా, తుఫాను వచ్చినా రాకపోయినా, గాలి వచ్చినా రాకపోయినా, మీరు గుంతలను తవ్వండి, నీరు వచ్చి తీరుతుంది ఖచ్చితంగా. ఎలా వస్తుందో తెలుసా? మాకు తెలియదు. ఒక ఆయన ఉన్నాడు తీసుకురాగలిగిన శక్తి కలిగిన వాడు, సర్వశక్తుడైన దేవుడు, యెహోవా దేవుడు. Praise the lord. మీరు గుంతలు తవ్వండి, నీళ్లు నింపడం నా బాధ్యత. Praise the lord. ఏంటంట, చనిపోయిన శవి శవము ఎలీషా బోన్స్కు తగిలితే అరే ఏం శక్తి అంటే అది? చనిపోయిన శరీరంలో ఎండిన బోన్స్ వెముకలలోనే అంత శక్తి ఉంటే సజీవంగా ఉన్న ఎలీషాలో ఎంత శక్తి ఉండాలి? సజీవంగా ఉన్న ఎలీషా ఎలీషాలోనే సముద్రాన్ని పాయచేయగల శక్తి ఉంటే ఎలీషాలో ఉన్న దేవునిలో, సర్వశక్తివంతుడైన దేవునిలో ఎంత శక్తి ఉండాలి ఆయన లోపల? ఏసుకెళ్ళి తీసుకుపోయి, నరపుత్రుడా ఈ ఎముకలు బ్రతుకుతాయా? నీకే తెలుసు ప్రభువా, బ్రతుకుతాయి ఖచ్చితంగా. పెట్టి పరిస్థితుల్లో ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు అయి ఉన్నాడు. ఒక రోజున పౌలు పేతురు పోతున్నప్పుడు నీడ తగిలి, అరే మరి ఆశ్చర్యం ఇది, నీడ తగిలి రోగులు స్వస్థత పొందుతూ ఉన్నారు. వారి యొక్క బట్టలు తగిలి రోగులు స్వస్థత పొందుతూ ఉన్నారు. ఒక బట్టలో అంత శక్తి ఉండగలిగినట్టయితే, ఒక నీడలో అంత శక్తి కలిగి ఉన్నట్టయితే, ప్రైజ్ the lord, ఆ శవ ఆ శరీరంలో ఉన్న దేవునిలో, సర్వశక్తివంతుడైన దేవునిలో ఎంత శక్తి ఉండాలి కొలవలేని. అందుకే స్టార్టింగ్లో చెప్పాను, ఓన్ ఇంపార్టెంట్ అంటే అన్లిమిటెడ్ పవర్. నమ్మడానికి నమ్మబుద్ధిగా లేవు, కానీ జరిగిన సత్యం అది, చరిత్ర జరిగిన సత్యం. కళ్ళుబొల్లి కబుర్లు కాదు రాసింది, జరిగిన విషయాలను రాశారు. యేసుక్రీస్తు లోకానికి వచ్చాడనేది వాస్తవం, చనిపోయాడనేది వాస్తవం, తిరిగి లేచాడనేది వాస్తవం. సత్యం, జగమెరిగిన సత్యం అది. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ ఆశ్చర్య కార్యాలు చేసిన దేవుడు ఎందుకు నువ్వు నమ్మలేనటువంటి కార్యాలు చేశాడని అంటే శక్తివంతుడైన దేవుడు అయి ఉన్నాడు ఆయన. Is omnipotent కాబట్టి నువ్వు నమ్మలేనటువంటి కార్యాలను చేసి ఉన్నాడు ఆయన. నమ్మడం కూడా నీకు చాలా కష్టమయ్యే గొప్ప గొప్ప కార్యాలను చేసి ఉన్నాడు ఆయన.